T V triple nine news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ప్రారంభించాలని మాజీ M P Chintamohan Kuppam R and B guest house లో మీడియాతో మాట్లాడిన మాజీ ఎంపీ చింతామోహన్, చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం సంతోషం. యాభై ఏళ్ల క్రితం చంద్రబాబుకు ఇంత అదృష్టం వరిస్తుందని ఊహించలేదు. ఢిల్లీలో చంద్రబాబును బాహుబలి అని అనుకుంటున్నారు. చంద్రబాబు దృష్టిలో ఏపీ అంటే అమరావతి, పోలవరం అని అనుకుంటున్నారు. చంద్రబాబు కుప్పం గురించి పట్టించుకోవడం లేదన్నారు. కుప్పం, తిరుపతి ప్రాంతాన్ని సీఎం చంద్రబాబు అభివృద్ధి చేయాలన్నారు. కుప్పం గురించి చంద్రబాబు పట్టించుకోవడం లేదు. కుప్పంలో జర్నలిస్టులు ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. కుప్పంలో జర్నలిస్టులకు ఇల్లు నిర్మించాలని, ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పించింది సోనియా గాంధీ. సుప్రీంకోర్టులో ఓబీసీలకు స్థానం ఇవ్వాలన్నారు.
నేను తిరుపతిలో పెట్టవా రాజధాని అని అంటే ఆయన ఎత్తుకుపోయి అమరావతిలో పెట్టాడు. నేను మొన్న పోయి చూశాను, ముప్పై మూడు వేల ఎకరాలు ఉన్నాయి. ముప్పై మూడు వేల ఎకరాలు అరటి అరటి చెట్లు ఉన్నాయి, పొగాకు చెట్లు, పొగాకు వేస్తున్నారు. మంచి పంటలు పండే పొలాల్లో ఈయన రాజధాని కట్టాలంటున్నాడు. కట్టుకో, మేము చెప్తే నువ్వు వినవు, కట్టుకో, మేము కాదంటం లేదు. కానీ అమరావతిలో మరి అక్కడ కూడా ఆ విజయవాడ, గుంటూరు జర్నలిస్టులు ఇళ్ల స్థలాలు అడుగుతున్నారు, తలా పది సెంట్లు భారీ. ఏం నష్టమేం లేదు. మన ముప్పై మూడు వేల ఎకరాల్లో ఏమో వంద ఎకరాలు జర్నలిస్ట్కి ఇస్తే నష్టమేముందని తెలియజేస్తూ మరి ఖర్చులు మాటలు మాట్లాడాడు. దేశానికి స్వతంత్రం, రెండోది అంటరానితనం తీసేయడం, అంటరానితనం నిర్మూలన. మరి మహాత్మా గాంధీ గారు చాలా తెలివిపరులు. ఆయన పేదరికం నిర్మూలన అనే మాటే ఎత్తలేదు. ఆయన ఎందుకు ఎత్తలేదు? పేదరికం అనేది ఫుల్లుగా ఉంది. మూడు పూటలు ఒక పూట కూడా భోజనం లేక ఆహార ధాన్యాల కొరతతో ఇబ్బంది పడుతున్న భారతదేశంలో పేదరికాన్ని పేదరికం నిర్మూలనని తీసేసి ఆ మాటలే ఎత్తకుండా హరిజనోద్ధారణ అన్నాడు. ఎందుకన్నాడు మహాత్మా గాంధీ? ఎందుకు జవహర్లాల్ నెహ్రూ ఏ స్ఫూర్తితో వీళ్ళకి రిజర్వేషన్లు తీసుకొచ్చాడో ఇది అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం అవుతుంది. బహు కొద్ది మంది అర్థం చేసుకోగలుగుతున్నారు. నేను మాత్రం సున్నితంగా హెచ్చరిక చేస్తున్నా ఆర్ఎస్ఎస్ని, భారతీయ జనతా పార్టీల్ని, ఈ ఆటలు ఆడొద్దు. నువ్వు హైదరాబాద్లో రెండు ముద్దులు రెండు హగ్గులు ఇచ్చేసి పోయి అక్కడ పోయి నువ్వు తుషార్ మెహతా అనే వాడికి చెప్పి నీ ఆర్గ్యుమెంట్లో బలహీనపరిచి మరి ఆ క్లాసిఫికేషను క్రీమీ లేయర్ అనే జడ్జిమెంట్లు తీసుకొచ్చింది మాకు అన్నీ తెలుసు, తప్పది, నేను ఖండిస్తూ చివర్లో మీకు ఒక్క కథ చెప్పి ముగిస్తా. పోలవరం దీన్ని నాదెండ్ల మనోహర్ నాయన మంత్రిగా ఉన్నప్పుడు, అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పునాది రాయి వేశారు.
ఆయన పది లక్షలు ఇచ్చాడు ఆ రోజు మొదట నలభై సంవత్సరాల క్రితం. మరి ఆ పోలవరం ప్రాజెక్టుకి నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, ఇప్పటికే పదిసార్లు పైన అడిగి ఆయనకి వినపడుతుందో లేదో, ఆయన తెలుసుకుంటున్నాడో లేదో నాకైతే తెలియదు. ఇందులో నలుగురు ముఖ్యమంత్రులు దీంట్లో బాగా ఉత్సాహంగా పనిచేశారు. ఒక ఆయన రాజశేఖర్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి ఆరు సంవత్సరాలు ఐదున్నర సంవత్సరం ఉన్నాడు. ఐదున్నర సంవత్సరాల్లో రాజశేఖర్ రెడ్డి పోలవరం ప్రాజెక్టు పైన ఎంత ఖర్చు, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు? ఎడం కాలు పైన ఎంత ఖర్చు పెట్టాడు, కుడి కాలువ పైన ఎంత ఖర్చు పెట్టాడు? నేను ఎవరికి వర్కులు ఇచ్చేది దాన్ని నేను అడగటం లే. నవరత్నాలు వాళ్ళ ఆ రత్నాల గురించి మర్చిపోదాం. ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి నాయన, రాజశేఖర్ రెడ్డి. రెండో ఆయన మన జిల్లా ఆయన పక్కనే మొన్న గెలిచి మొన్న గెలిచాడో ఓడిపోయాడో నాకు బాగా గుర్తులేదు. మరి కిరణ్ కుమార్ రెడ్డి మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల్లో ఆయన పోలవరం ప్రాజెక్టు పైన ఎంత ఖర్చు పెట్టాడు, లెక్కలు కావాలని అడుగుతా ఉన్నా ఆయన్ని చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కూడా ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. ఐదు సంవత్సరాల్లో పోలవరం పోలవరం అంటున్నా కదా, నువ్వెంత ఖర్చు పెట్టావో చెప్పవా, మాకు అనుమానం వస్తూ ఉంది, ఎందుకు నువ్వు నోరు తెరవటం లేదనే దానికి. రేపు నీకు పదిహేనవ తేదీ నీ ఉపన్యాసంలో చెప్పు, ఇంత నేను ఖర్చు పెట్టాను, ఆ మిగిలిన వాళ్ళు ఇంత. జగన్మోహన్ రెడ్డి కూడా ఐదు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టు పైన ఎంత ఖర్చు పెట్టారు? మనకు తెలిసి ముప్పై నలభై వేల కోట్లు ఖర్చు పెట్టారని తెలుస్తుంది ప్రాజెక్టు పైన, రీహాబిలిటేషన్ దాని దీనిపైన. ఇంకొక ముప్పై నలభై వేలు కోట్లు కావాలంట, ముప్పయో నలభై వేల కోట్లు కావాలంట. ఎప్పుడు పూర్తి అవుతుందంటే అదుగదుగో అని అంటుంటారు వీళ్ళు, అరుంధతి నక్షత్రం లాగా ఉంది. ఇది అవుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి ఇంకొక ముప్పై నలభై వేల కోట్లకు వెళ్ళారు. మరి ముప్పై నలభై వేల కోట్లు వచ్చి ఏం చేస్తారో, ఎన్ని నీళ్లు వస్తాయో, కుప్పానికి ఎన్ని నీళ్లు వస్తాయి, తిరుపతికి ఎన్ని నీళ్లు వస్తాయి నాకైతే తెలియదు, వస్తాయని అంటున్నారు. మనము మనము కళ్ళు తెరిచి ఉన్నప్పుడే వస్తాయని అనుకుంటా. ఏడైతే రెండు గంటలు దిగేటట్టుగా అది బెస్ట్. ఇది నేను చంద్రబాబు నాయుడుకి సలహా కూడా ఇచ్చాను. మిగిలిన స్థలం మూడున్నర వేల ఎకరాలు ఉన్నాయి, ఇంకేదైనా మంచి మంచి క్రికెట్ స్టేడియం ఇటువంటి దేవాయని చెప్పాను. ఆయనకి వినపడతా ఉందనుకుంటా. నేను కొన్నాళ్ళ తర్వాత నేనే కనపడి ఎక్కడో చెప్తా, అయ్యా ఇదిగో మీ ఊరిని అభివృద్ధి చేయాలంటే తిరుపతిని అభివృద్ధి చేయి, లేదనంటే మీ ఊర్లోనే ఒక పెద్ద పది ఫ్యాక్టరీలు తెచ్చుకో. ఇప్పుడు రేవంత్ రెడ్డి అమెరికాకు పోయి అడుగుతా ఉన్నాడు అందరికీ శాలువాలు వేసి రండి రండి హైదరాబాద్ కని. ఆయన కూడా రెండు శాలువాలు వేసి కుప్పానికి రండి అంటే ఎవరు రారు, బెంగళూరు పోయి అడిగితే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి రెడీగా ఉన్నాడు. అది పెద్ద గొప్ప సంగతి కాదు.
సార్, మీరేమన్నా చంద్రబాబు సార్కి బహిరంగంగా లేఖ ఏమన్నా రాసి కుప్పంని అభివృద్ధి చేయండి అని ఏమైనా చెప్పగలుగుతారా?
నేను ఎందుకు రాయను? మొన్ననే ఒక జాబ్ రాశాను, చంద్రబాబు నాయుడు బహిరంగ లేఖ అని దాంట్లో పెట్టాను. పులులు వద్దు, మాకు స్థలాలు కావాలని తిరుపతిలో పెట్టాను. నేను ఈ దాకా వచ్చేటప్పుడు మాకు ఫ్యాక్టరీలు పెట్టి ఉద్యోగాలు ఇవ్వమని ఒక బహిరంగ లేఖ రాస్తాను, రాసి తీసుకొని వచ్చి మీకు ఇస్తా.
Thank you sir.
ఉంది ఆ జూ పార్కులో ఏడు వేల ఎకరాలు ఉన్నాయి. అది అక్కడ తిరుపతి నుంచి మొదలు మొదలు పెడితే నారావారిపాలెం నుంచి పీలేరు దాకా వస్తూ ఉంది. అది ఏడు దాకా వస్తుంది, సగం దాకా ఏడు వేల ఎకరాలు. ఆ పులులు ఉన్నాయి. ఆ పులుల్ని పక్కన పుత్తూరు పంపించమని నేను చెప్తున్నా. పులులు చూసేదానికి ఎవడు మాకు ఆ ఊర్లో పులులు ఉందా, మాకు స్థలాలు ఇయ్యని అడుగుతున్నారు. మూడున్నర వేల ఎకరాలు కంప్యూటర్ ఫ్యాక్టరీలకి ఇస్తే వాళ్ళందరూ ఇన్ఫోసిస్ వాళ్ళు అందరూ పరిగిస్తారు అక్కడికి. ఎందుకనంటే అక్కడ భూమి చాలా విలువైంది. హైదరాబాదులో లాంటి భూమి విలువైన భూమి అది. కొండ కింద దేవుడు అవన్నీ బాగుంటుందని అందరూ పరిగిస్తారు. వంద ఫ్యాక్టరీలు వస్తాయి. ఇక్కడ కాకపోతే అక్కడ ఉంటే. కుప్పానికి రావడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి గెలవడం, గెలిచిన తర్వాత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఐదోసారి కావడం చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీలో రాజకీయాల్లోకి వచ్చాడు. నేను Tirupati town Congress town youth Congress ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన పులిచెర్ల బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండేవాడు.
వచ్చి ఉండండి, బోర్డు వేస్తాను ఉంటుంది.
యాభై సంవత్సరాల నాడు నేను ఊహించలేదు చంద్రబాబు నాయుడికి ఇంత అదృష్టం ఉంటుందని. అదృష్టవంతుడు. యూత్ కాంగ్రెస్ బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండి ఎమ్మెల్యే అయినాడు డెబ్భై ఎనిమిదిలో. తర్వాత అంజయ్య క్యాబినెట్లో మంత్రి అయ్యాడు కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీ ఆశీస్సులతో.
సార్.
మరి రామారావు అల్లుడైనాడు మంత్రి అయిన తర్వాత, అదృష్టం అట్టొచ్చింది. మరి రామారావు అల్లుడైన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు తెలుగుదేశంలో. తెలుగుదేశంలో మూడు నాలుగు సార్లు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు ఛాన్స్ కొట్టాడు. మరి ఢిల్లీలో ఏమనుకుంటారంటే చంద్రబాబు నాయుడిని అదృష్టవంతుడని ఎవరు అనుకోవటం లేదు, బాహుబలి అనుకుంటున్నారు ఆయన్ని. బాహుబలి, నిజంగా బాహుబలి అయ్యాడు. మరి ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ అంటారు.
ఏపీ అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు దృష్టిలో ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఆయన పొద్దున్న లేస్తే సాయంకాలం దాకా అమరావతి పోలవరం, పోలవరం అమరావతిని గురించి ఆలోచిస్తున్నాడే కానీ కుప్పం గురించి ఆలోచిస్తున్నట్టుగా నాకు ఎక్కువ కనపడటం లేదు. నలభై ఏళ్ళ నాడు కుప్పం ఎట్టుందో అట్టే ఉంది. ఏదో రోడ్లు పడ్డాయి అక్కడ ఇక్కడ, ఏదో ఆ కాలేజీ హాస్పిటల్ వచ్చింది, కానీ ఏముంది కుప్పంలో? ఆ కుప్పం రైల్వే స్టేషన్ పోతే తెలుస్తూ ఉంటుంది ఏం అభివృద్ధికి వచ్చింది కుప్పం అని. అది రైలు ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు వందల మంది కాదు వేల మంది పక్క రాష్ట్రానికి బరిగిస్తున్నారు కూటికి నాటికి ఉద్యోగానికి. ఈ పరిస్థితుల్లో కుప్పాన్ని ఒక అమరావతి మరి పోలవరమే కాకుండా కుప్పాన్ని తిరుపతిని కూడా అభివృద్ధికి తీసుకురావాలని మీ ద్వారా చంద్రబాబు నాయుడిని నేను డిమాండ్ చేస్తున్నా. మరి జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య ఒకరోజు నెల్లూరు జైలుకి వెళ్తాడు, ఆడెవరో ఉండాడని. ఇంకొకసారి నంద్యాలకు వెళ్తాడు, నెల్లూరు నంద్యాల నంద్యాల నెల్లూరు మధ్యలో ఢిల్లీ అంటాడు. రెండు నెలలకే ఓపిక తగ్గిపోయింది జగన్మోహన్ రెడ్డికి. అయ్యో పాపం, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేసి రెండు నెలలకే శాంతి భద్రతలు పోయినాయంటాడు. ఎక్కడ శాంతిపురంలో పోయినాయా లేకపోతే ఎక్కడ పోయిందా శాంతి భద్రతలు? బాగా చక్కగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మా పార్టీలు వేరైనా కూడా నేను మొన్న సెక్రటేరియట్కి వెళ్ళాను, సచివాలయానికి అమరావతిలో. ఐదు సంవత్సరాల నాడు పోయాను ధర్మాన ప్రసాదరావును కలిసేదానికి. ఆ రోజు సచివాలయంలో తొమ్మిది కార్లు ఉన్నాయి మొత్తం కలిపి, నాతోటే కలుపుకుంటే ఒక పది పదిహేను మంది ఉన్నారు. నిన్న కాక మొన్న విజయవాడలో నేను అమరావతికి వెళ్ళాను. బాగుంటారు జనాలు, ఫుల్గా మంత్రులు పనిచేస్తున్నారు, ఆఫీసర్లు పనిచేస్తున్నారు, పోలీసులు పనిచేస్తున్నారు, దర్జాగా జరిగిపోతూ ఉంది అమరావతి పరిపాలన. జాగ్రత్త పడు చంద్రబాబు నాయుడు, అతనేం అమాయకుడు కాదు, చాలా తెలివిపరుడు. కాకపోతే కుప్పాన్ని గురించే పట్టించుకోవటం లేదు ఎక్కువగా, ఊరికి అట్టొచ్చి మాటలు చెప్పేసి అట్టు వెళ్తున్నాడు. మరి ఈ దఫా అయినా ఈ ఐదు సంవత్సరాల్లో పట్టించుకుంటాడు. కనీసం ఇక్కడ జర్నలిస్టులు పది ఇరవై ముప్పై మంది ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు లేకుండా, వాళ్ళు ఇల్లు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. తిరుపతిలో యాభై మందికి నేను ఇళ్ల స్థలాలు ఇప్పించాను, ఇల్లు కట్టుకున్నారు, దర్జాగా ఉన్నారు. అందులో ఒక ఆయన ఎమ్మెల్యే కూడా అయినాడు. ఏం కుప్పం నుంచి మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించుకునేటట్టు చేస్తే తప్పే ఉంది, మంచి స్థలం ఇవ్వాలా. ఆడాడనో శాంతిపురంలోనో లేకుంటే వీకోటలో కుప్పం మధ్యలో మంచి స్థలం ఇచ్చి మీ చేత ఇల్లు కట్టించుకునేటట్టుగా చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ, రాంగారే నాకు చెప్పారు తిరుమల దేవస్థానంలో మాకు కూడా దర్శనాలు కావాలని అడిగారు. నిజం, అది ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎందుకు ఇవ్వకూడదు జర్నలిస్టులకి?
కుప్పం జర్నలిస్టులు ఏం పాపం చేశారు? ఎప్పుడో నెలకో మూడు నెలకో నాలుగు నెలలకు ఒకసారి వచ్చినప్పుడు, తిరుపతి వచ్చినప్పుడు అటు పోయి దేవుడికి ఒక దండం పెట్టుకొని వెనక్కి రావచ్చు కదా. ఎందుకని దీని గురించి నేను తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా. మరి చిత్తూరు జిల్లాలో ఉన్న ప్రతి అక్రిడిషన్ ఉన్నటువంటి ప్రతి జర్నలిస్టుకి తిరుమల పైకి కొండకి వెళ్ళేదానికి వచ్చేదానికి దర్శన భాగ్యాన్ని ఏర్పాటు చేయాలని ఈవోని శ్యామలరావుని నేను డిమాండ్ చేస్తున్నా, సున్నితంగా డిమాండ్ చేస్తున్నా. ఈ కార్యక్రమం వెంటనే ప్రతి జర్నలిస్ట్ అడుగుతున్నాడు, మా బంధువులు పోవాలి, లేకుంటే మా స్నేహితులు వస్తున్నారు, అది ఇదని. ఒక ఆయన ఫోన్ చేశాడు, ఆయన అయ్యా నా కూతురు వస్తూ ఉంది దర్శనం కావాలని. మా ఈ విధమైన పరిస్థితులు ఉండకూడదు. అందుకని నేను చెప్తున్నాను, తిరుమల తిరుపతి దేవస్థానంలో జర్నలిస్టు ప్రతి జర్నలిస్టు ఎవరైనా అక్రిడిషన్ ఉంటే వాళ్ళకి లిబరల్గా అలో చేయమని డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా పోలవరం ఆంధ్రప్రదేశ్ సమైక్యంగా ఉంది, సంతోషంగా అందరం హాయిగా హైదరాబాద్ మన రాష్ట్రం అనుకుంటున్న రోజుల్లో రెండు కుటుంబాలు, తెలంగాణలో ఒక కుటుంబం, ఆ కుటుంబం పది సంవత్సరాలు పరిపాలించింది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది ఆ కుటుంబం. ఆంధ్రప్రదేశ్లో ఒక కుటుంబం పది సంవత్సరాల పైన కొన్ని నెలలు అధికారాన్ని, ముఖ్యమంత్రి పదవిలో ఉండి అధికారాన్ని చెలాయించింది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కుటుంబం. ఈరోజు అధికారంలో లేకపోవచ్చు. ఈ రెండు కుటుంబాల వల్ల తెలుగు వాళ్ళు తొమ్మిది కోట్ల మంది ఆ ఆంధ్రులు అనే దానికంటే తెలుగు వాళ్ళ ప్రతిష్టను దెబ్బతీశాయి ఈ రెండు కుటుంబాలు. ఒకప్పుడు ఆంధ్రుల ఆత్మగౌరవం అని చెప్పి తలెత్తుకొని తిరిగేటువంటి ఆంధ్రులు, తెలుగు వాళ్ళు, మరి ఢిల్లీలో ఆకలి రాజ్యంలో పాట పాడతాడు ఆ కమల్ హాసన్ను, అయ్యా రాజధాని నగరంలో వీధి వీధి మనదే బ్రదర్ అని. అట్టయిపోయింది మన పరిస్థితి, తెలుగు వాళ్ళ పరిస్థితి. అడుక్కొని తింటున్నారు, అప్పులేండి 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 అప్పులేండి, రిజర్వ్ బ్యాంక్ అప్పులేండి, వరల్డ్ బ్యాంక్ అప్పులేండి, ఏషియన్ బ్యాంక్లో ఇయ్యండి, స్టేట్ బ్యాంకులో ఇయ్యండి అని అప్పులు అడుక్కునే స్థాయికి దిగజార్చినటువంటి రెండు కుటుంబాలు. ఈ రెండు కుటుంబాల వల్ల ఆంధ్రులందరికీ నష్టం జరిగిందని తెలియజేస్తూ, వెనకాల ఉంది ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్, ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది, బ్యాంకులను జాతీయం చేసింది. బ్యాంకులను జాతీయం చేసి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ తీసుకొని వస్తే ఈ ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని కనపడకుండా చేసేసాడు నా మిత్రుడు కుమారుడు, తాళాలేసేసాడు. ఐదు సంవత్సరాలుగా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషనే లేకుండా చేసినటువంటి మహానుభావుడు బో ఆయన ఏమి చెప్తున్నాడయ్యా, అప్పుడే అలిసిపోయినాడు. రెండు నెలలకే అధికారం లేకుండా పోయేటప్పటికే ఆయన సెక్యూరిటీ పైన వంద కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడుతున్నారు. ఎవరి డబ్బు? ఆయన సొంత డబ్బు కాదు, ప్రజల డబ్బును ఖర్చు పెడుతున్నారు. మరి అటువంటి మహానుభావుడు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని మూసేసి దళిత ద్రోహిగా మారాడు నా మిత్రుడు కుమారుడు అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. దేశంలో చెప్తాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగేటప్పుడు పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పులున్నాయి. పదమూడు ఒక అర, మరి పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి ఖర్చులు, ఖర్చులు అంటే అప్పులు ఉన్నాయని చెప్పాడు. చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో దిగేటప్పుడు అప్పులు రెండు రెండు కో రెండు రెండున్నర లక్షల కోట్లు ఉన్నాయని వాళ్ళు చెప్తారు. మధ్యలో దాదాపుగా పది పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి. ఆయన అప్పులు తెచ్చాడు, బాగా అప్పు ఇచ్చాడు మోడీ, అడగగానే అప్పు ఇచ్చాడు, పాపం పది లక్షల కోట్లు ఇచ్చాడు. నేను అడుగుతున్నది ఏంటంటే, ఈ పది లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఏ జిల్లాకు ఎంత ఖర్చు పెట్టాడు? ఇరవై ఐదు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఈ పది లక్షల కోట్లలో కనీసం ఇరవై ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టాలా? చిత్తూరు జిల్లాకు ఒక ముప్పై వేల కోట్లు ఇచ్చి ఉండాలా ఆ దామాషా ప్రకారంగా. ఈ ముప్పై లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టారు? ఎక్కడ ఖర్చు పెట్టారు అంటే ప్రతి జిల్లాలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. అంటే సెగ్మెంట్కి దాదాపుగా నాలుగు వేల కోట్లు వచ్చి ఉండాలా? కుప్పానికి ఎన్ని వేల కోట్లు వచ్చింది? ఈ
అరవై ఆరు కోట్లు వచ్చింది. అరవై ఆరు కోట్లు ఇచ్చారు.
నాలుగు ఆయన లెక్క ప్రకారంగా నాలుగు వేల కోట్లు వచ్చి ఉండాలి మనకు. మరి ఈ ఈ డబ్బు లెక్కలు చంద్రబాబు నాయుడిని నేను ఖచ్చితంగా చెప్పమని నేను డిమాండ్ చేసేదానికి వచ్చా ఈరోజు. నీవు చెప్పకపోతే నాకు తెలిసి తెచ్చుకోవడం, నేను పోయి తేగలను. నీ దగ్గర ఆ కంప్యూటర్ పెట్టెలో ఉంది, ఆ పెట్టి ఎక్కడుందో కూడా నాకు తెలుసు, నేను తీసుకురాగలను. నువ్వు చెప్తావా జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టాడు నువ్వు చెప్తావా? నన్ను చెప్పమంటావా? నీకు నెల రోజులు టైం ఇస్తున్నా, నెల రోజులు ఇస్తున్నా. ఏమి దర్జాగా నీ కంప్యూటర్ నీ ఆఫీసులోనే పెట్టెలో ఉంది, ఎక్కడ ఏ పెట్టెలో ఉందో నాకు తెలుసు, నేను పోయి తేగలను. కానీ నిన్ను అడుగుతున్నాయా, నువ్వు బాధ్యత కల్లా పదవిలోకి వచ్చావు కాబట్టి ఇన్ని లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడు, దాన్ని ఎక్కడ ఖర్చు పెట్టాడు, ఎందుకు ఖర్చు పెట్టాడు, ఏ జిల్లాకి ఎంత? నేనే ఎక్కువేం అడగటం లేదు.
డెబ్బై ఐదు సంవత్సరాల నాడు స్వతంత్ర భారతదేశంలో ఎస్సీలకు రిజర్వేషన్లు తీసుకొని వచ్చాం. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ ఆలోచనల ప్రకారంగా అంబేద్కర్ గారి తెలివితేటలతో పద్నాలుగు శాతంతో మొదలైనటువంటి రిజర్వేషన్లు పదిహేను శాతానికి వచ్చాయి. కొంతమంది అభివృద్ధికి వచ్చారు, కొంతమంది ఇంకా దరిద్రంలో ఉన్నారు. రిజర్వేషన్లు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదే. అంటరానితనం అనేది ఒకటి ఉండేది, ఈరోజు కొంత తగ్గింది. మద్రాసు రాష్ట్రంలో ఇంకా ఉంది. టీ బంకు పోతే రెండు రెండు గ్లాసులు ఉన్నాయి ఇంకా, కృష్ణగిరికి పోతే రెండు గ్లాసులు ఉన్నాయి విలేజ్ల్లో. మరి అంటరానితనం అనేది పోయిందని నేను అనుకోవటం లేదు, ఇంకా భారతదేశంలో ఉంది. ఈ అంటరానితనాన్ని కొంతవరకు తీసేసింది కాంగ్రెస్ పార్టీ. మరి ఓబీసీలు మన ప్రాంతంలో కుప్పంలో ఓబీసీలు ఎక్కువగా ఉన్నారు. ఎవరు ఎన్ని ఏమేమో చెప్తారు కానీ ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చింది, ఇచ్చింది సోనియా గాంధీ. యూపీఏ ప్రభుత్వంలో భారత రాజ్యాంగాన్ని సవరణ చేసి ఓబీసీలకు రిజర్వేషన్లు ఇచ్చారు. దానివల్ల కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆఫీసర్లు, ఉద్యోగాలు, సీట్లు ఏది సాధించుకోగలిగారు. ఓబీసీలకు కాస్తో కోస్తో మరి కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చిందని చెప్పక తప్పదు. మరి ఈరోజు సుప్రీంకోర్టు ఒకటి ఉంది. సుప్రీంకోర్టులో ముప్పై నాలుగు మంది జడ్జీలు ఉన్నారు. ఈ ముప్పై నాలుగు మంది జడ్జీల్లో ఓబీసీలు మూడే ముగ్గురే ముగ్గురు ఉన్నారు. ఒకటి, రెండు, మూడు. ముప్పై నాలుగు మందిలో ముగ్గురే ముగ్గురు ఉన్నారు. ఓబీసీల శాతం దేశంలో నలభై ఐదు శాతం పైనే ఉన్నారు. అరవై వే అరవై డెబ్భై వేల కోట్ల మంది ఈరోజు ఓబీసీలు ఉన్నారు. మరి ఈ ఓబీసీల్లో ముగ్గురే ఉన్నారంటే నవ్వుకోవాలనో ఏడవాలనో నాకైతే తెలీదు. మరి సుప్రీంకోర్టులో ఓబీసీలకు స్థానాన్ని ఇవ్వాలి, ఎక్కువ ఎక్కువ మంది ఓబీసీలకు సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా నియమించాలని నేను డిమాండ్ చేస్తూ సుప్రీంకోర్టు కలీజియంని కొంత ఈ మధ్య ఎస్సీ క్లాసిఫికేషన్ అని ఒకటి తీసుకొని వచ్చారు. అనవసరం, రిజర్వేషన్ల జోలికి ఇప్పుడు పోవడం అనవసరం. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లో ఏలు పెట్టింది, అక్కడ నాయకులు ఏలు పెట్టారు. ఈరోజు అక్కడ ఉన్నటువంటి హసీనాను తరుక్కుంటే ఒక్క జత బట్టలతో పరిగెత్తింది ఆమె ఉత్తరప్రదేశ్కి. ఢిల్లీ దగ్గర దిగింది విమానంలో. దిగేటప్పుడు సరిపోయిన గుడ్డలు కూడా తెచ్చుకోలేదు ఆమె. ఎవరికో చెప్పి బ్రష్ కూడా తెప్పించుకుందంట, టూత్ బ్రష్. అంటే ఆ విధంగా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి ఈడకు పరిగెత్తింది. ఏదో వచ్చిందంటే రిజర్వేషన్ల జోలికి పోవడం వల్ల. నేను తెలియజేస్తున్నాను సున్నితంగా, భారతీయ జనతా పార్టీకి జాగ్రత్త, ఈ రిజర్వేషన్ల జోలికి పోవద్దు. వాళ్ళు అనుకుంటున్నారంట ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అంటే నాలుగేళ్ల తర్వాత ఈ రిజర్వేషన్లు ఓబీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అంతా తీసేయాలని ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఈ కుట్రని నేను ఖండిస్తున్నా, బాగా మాకు తెలుస్తూ ఉంది. మళ్ళా ఇంకొక జడ్జిమెంట్ ద్వారా దీన్ని తీసేయాలని ఒక ఆలోచనలో ఉన్నారు. ఇది చాలా ప్రమాదం దేశ ఐక్యతకు, దేశ సమైక్యతకు, దేశం భారతదేశ అఖండతకు ఇది నష్టం వచ్చేటువంటి పరిస్థితి. మహాత్మా గాంధీ గారు ఎందుకు తెచ్చారు రిజర్వేషన్లు? ఆయన ఏం తెలివి తక్కువే కాదు. మరి స్వతంత్రం రాకముందు ఆయన ఊళ్ళన్నీ తిరిగాడు. బెంగళూరుకు వచ్చాడు, చిత్తూరుకు వచ్చాడు, తిరుపతికి వచ్చాడు.